అయ్యా కృష్ణ గారు నమస్కారం. మనకి పోయినా పోయినా నేను ఇంటికి పోయినా. 100% నేను రాయాల్సింది
ఎవ్వరు లేరు వాళ్ళు, అబ్బాయిలు లేరు, ఎవ్వరు లేరు.
100%. నేను చేపిస్తాను. నేను నిన్నే వాళ్ళకి చెప్పొచ్చిన కూడా నేను చూసుకుంటా అని. మీరు వచ్చినాక నేను మాట్లాడతానని కూడా చెప్పాను నేను వాళ్ళకి. నేను అమ్మ మీరు రా అమ్మ తల్లి, నువ్వు రా. కిరాయి అదే కృష్ణ అమ్మ, మీ అమ్మాయి జాబ్ చేస్తుంది ఈమె కొడుకు కోసం పెట్టినా పెడతామా?
జిల్లా నాయకులకు, మండల నాయకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గత వారం రోజుల క్రితం మన కుమ్మరి కులానికి చెందిన మన గణదీష్ పాము కాటుతో చనిపోవడం జరిగింది. దాని కొరకు వారికి ఒక ఎమ్మెల్యే సాబ్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో మన కులానికి చెందిన వాళ్ళ అబ్బాయి చనిపోవడం వల్ల వాళ్ళ ఫాదర్కు ఉపాధి అవుట్సోర్స్ లోపల ఏమన్నా జాబ్ కావాలని, లేదంటే వాళ్ళ అమ్మకు ఒకటి అవుట్సోర్స్లో ఏదైనా జాబ్ ఇవ్వాలని ఎమ్మెల్యే సాబ్కు వినతి పత్రం ఇస్తూ, అలాగే మరి త్వరలో కూడా మన కలెక్టర్ గారికి ఇవ్వమని కూడా ఎమ్మెల్యే సాబ్ గారు చెప్పారు కాబట్టి త్వరలో ఇవ్వబోతున్నాము. అందరూ దీనికి సహకరించాలని కోరినాయన.
గణాదిత్య అనే కుర్రాడు, కుమ్మరి కులానికి సంబంధించిన కుర్రాడు గురుకుల పాఠశాలలో పాము కాటుతో మరణించడం వలన వాళ్ళ కుటుంబం చాలా బీద స్థితిలో ఉండడం వలన వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని ఎమ్మెల్యే గారికి మన జిల్లా సంఘం కుమ్మరి సంఘం తరపున వినతి పత్రం ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన పిల్లగానికి ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రులకు ఉపాధి కల్పించి ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.